గర్భమున పుట్టినది మొదలుకొని, గర్భవాసినది మొదలుకొని తల్లి తన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తుంది. మరి నీవు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు ఈ రోజున? నీ పిల్లల కోసం ఏం ప్రార్థన చేస్తున్నావు ఈ రోజున? వాక్యం సెలవిస్తున్న మాటలు మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియమైనటువంటి వారు, నీ దేవుడు నిన్ను కన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోతున్నావు. నీ తల్లిదండ్రులు నిన్ను కన్నారన్న సంగతి పిల్లలు మర్చిపోతూ ఉంటూ ఉన్నారు. హల్లెలూయా. పిల్లలు దారి తప్పిపోతూ ఉన్నారు. పిల్లలు మందిరానికి రాకుండా ఉంటూ ఉన్నారు. పిల్లలు యవనస్తులు, ప్రేమ దేవుడు అన్ని ఎరిగినటువంటి పిల్లలు యవనస్తులే, పిల్లలు కాదు యవనస్తులే. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని మందిరంలో కనబడకుండా ఉంటున్నారు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఏం ప్రార్థన చేస్తూ ఉన్నారు? వారితో ఏం మాట్లాడుతున్నారు? ఏం సంభాషిస్తూ ఉన్నారు? ఏడి నీ కుమారుడు, ఏడి నీ కుమార్తె? దేవుని మందిరంలో ఎక్కడ? చచ్చిన శవమై ఇంట్లో ఉన్నాడు, కంపు కొడుతూ ఉన్నాడు, కంపు కొడుతూ ఉంది నీ కుమార్తె, కుళ్ళిపోయిన వాసన కొడుతూ ఉన్నాడు, కుళ్ళిపోయిన వాసన కొడుతూ ఉంది నీ కుమార్తె. దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో, దేవుని వాక్యంలో, దేవుని ప్రార్థనలో లేనటువంటి ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె కుళ్ళిపోయినటువంటి శవం వంటి వాడై ఉన్నాడని వాక్యం చెప్తుంది, నేను చెప్పట్లా. హల్లెలూయా. ఇది నీకు మాయని మచ్చ. ఇక్కడైనా నువ్వు నీ యొక్క ఆలోచన మారాలి. ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? అన్న ప్రార్థన చేసి తన కుమారుడు కొరకై, అయ్యా నువ్వు దేవుని మందిరంలో ఉండాలి, నువ్వు దేవునికి సంబంధించిన బిడ్డవు, నువ్వు దేవుని కుమారుడవు, దేవుని మందిరంలో పెరగాలి, దేవునితోనే సహవాసం చేయాలి, దేవుని కొరకై నువ్వు వాడబడతావని గర్భంలో ఉన్నది మొదలు వాడిని విడిచిపెట్టేంత వరకు, వానికి మాటలు వచ్చేంత వరకు వానికి చెబుతూనే ఉంది, చెబుతూనే ఉంది, చెబుతూనే ఉంది. వాడు వెనక కూడా తిరగకుండా చక్కగా మందిరంలోకి వెళ్ళిపోయాడు. అక్కడే ఉన్నాడు, అక్కడే పెరిగాడు. పెరుగు వెళ్ళినటువంటి నెలలోనే దేవుడు వానితో మాట్లాడినట్టుగా వాక్యం ద్వారా మనం చూస్తున్నాం.